Friends, welcome to our channel. పండు వెన్నెలలో బాలు మీనా ఒకరిని ఒకరు అర్థం చేసుకొని హక్ చేసుకుంటూ డిన్నర్ కూడా కలిసిమెలిసి ఒకరికి ఒకరు తినిపించుకుంటూ చాలా సంతోషంగా అయితే గడుపుతూ ఉంటారు. మరోపక్క మౌనిక ఇంట్లో బాధపడుతూ ఉంటుంది. ఇక తన భర్త టార్చరు, తన భర్త చేస్తున్న వేషాలను చూస్తూ. ఇక వెంటనే వాళ్ళ అత్తయ్య వచ్చి, అమ్మ మౌనిక, ఇది నీ లగేజ్, వెళ్ళిపో అమ్మా, వెళ్ళిపో, నీ పుట్టింటికి వెళ్ళైనా సరే ఆనందంగా సంతోషంగా బతుకమ్మా. బహుశా ఈ ప్రపంచంలో ఏ అత్త కూడా ఇలా కోడల్ని పుట్టింటికి వెళ్ళిపోమని చెప్పదు, నేనే చెప్తున్నాను అని అనగానే, ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య అని అనగానే, నువ్వేమో వాడి కోసం రాత్రి పగళ్ళు ఎదురు చూస్తున్నావు, వాడి కోసం పూజలు చేస్తున్నావు, ఉపవాసాలు ఉన్నావు, కానీ వాడు రాక్షసుడమ్మా, నా కడుపున ఎలా పుట్టాడో నాకే అర్థం కావటం లేదు. ఉదయం నుంచి ఉపవాసం ఉండి పూజలు చేసిన నీకు నాన్ వెజ్ తీసుకొని వచ్చి నోట్లో పెడుతున్నాడంటే వాడు ఎప్పుడుకు మారుతాడమ్మా. అందుకోసమేనమ్మా పుట్టింటికి వెళ్ళిపోయినా సరే కొంచెం ప్రశాంతంగా బతుకుతావని నేను నిన్ను వెళ్ళిపోమని చెప్తున్నాను అని అనగానే, నన్ను క్షమించండి అత్తయ్య, నేను వెళ్ళలేను, వెళ్ళను కూడా. ఇక చావైనా బ్రతుకైనా ఆడపిల్లకు పెళ్ళైన తర్వాత అంతా అత్తవారి ఇంట్లోనే కూడా అత్తవారి ఇంట్లోనే జరగాలి. అందుకోసమే నా భర్తలో మార్పు కోసం ఎదురు చూస్తున్నాను. ఇందాకే మా అన్నయ్య మాట్లాడాడు, ఆడపిల్లకు భూదేవికున్నంత ఓర్పు సహనం ఉంటే ఫస్ట్ కొంతకాలం ఇబ్బందులు వచ్చినా ఆ తర్వాత ఆ భార్యాభర్తల బంధం సంతోషంగా ఉంటుందని ఇక తను చెప్పకనే చెప్పాడు. మా వదిన కూడా మీనా అవే చెప్పింది. వాళ్ళ మాటల్ని ఆదర్శంగా తీసుకుంటున్నాను. ఇక నా భర్తలో మార్పు రావటం కోసం నేను ఎన్ని రోజులైనా సరే సహనంతో ఎదురు చూస్తానత్తయ్య. ఒకప్పుడు మా అన్నయ్య కూడా అలా మందుకు అలవాటు పడినవాడే, కానీ మా మీనా వదిన మార్పుతో ఈరోజు ఇద్దరు ఎంతో సంతోషంగా ఉన్నారు. అటువంటి రోజు నా జీవితంలో కూడా వస్తుందని ఎదురు చూస్తూ ఉంటానత్తయ్య అని చెప్పేసి అనగానే, అమ్మ మౌనిక, నువ్వు వయసులో చిన్నదానివే, కానీ ఎంతో అనుభవం ఉన్నదానిలా మాట్లాడుతున్నావు. నీ అన్న వదిన మాటలను ఆదర్శంగా తీసుకున్నావు. ఆ రోజు నీకు తప్పకుండా వస్తుందమ్మా, తప్పకుండా వస్తుంది అని చెప్పేసి లగేజ్ అంతా తీసుకుని లోపలికైతే వెళ్ళిపోతుంది మౌనిక వాళ్ళ అత్తయ్య. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే, అబ్బా మీనా, నీ చేత్తో ఏమంటూ బోనీ చేశావో గానీ నాకు గిరాకీ మీద గిరాకీ, కొంచెం చిన్న లాంగ్ ట్రిప్ కూడా పడింది, బయలుదేరాలి నేను అని అనగానే, ఏవండి పూలు కొనుక్కునే పని కూడా నాకు ఉందండి, నన్ను మధ్యలో డ్రాప్ చేయండి అని అనగానే, సరే పద అయితే వెళ్దామని చెప్పేసి ఇద్దరు వెళ్ళిపోతారు. ఇక ప్రభావతి వాళ్ళ ఇంట్లో ఎవరికి వాళ్ళు మార్నింగే డ్యూటీస్కి వెళ్ళిపోతారు కదా, ఇలా ఎవరి పని మీద వాళ్ళు వెళ్ళిపోతారు. ఒంటరిగా ప్రభావతి కూర్చుంటుంది. ఒంటరిగా కూర్చున్న ప్రభావతికి ఎప్పుడూ ఆలోచన వచ్చేది మనోజ్ కోసం. ఇక మనోజ్కి బిజినెస్ పెట్టించమని రోహిణికి గట్టిగా చెప్పాను. వాళ్ళ నాన్నతోనే మాట్లాడుతుందో వాళ్ళ మామయ్యతోనే మాట్లాడుతుందో, ఇక బాలుగాడే ఇన్ని కొన్ని రోజుల్లో కొత్త కారులో తిరుగుతున్నాడు. అలాంటిది నా కొడుకుకి తనకి స్టేటస్కు తగ్గట్టు ఎందుకు బిజినెస్ పెట్టించలేదో నేను చూస్తాను అని అనుకుంటూ ఉందో లేదో ఈ లోపల వదినగారు వదినగారు ఎలా ఉన్నారు అని అనగానే, అరే మీరా, రండి రండి, మీరు వస్తున్నారని శృతి నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు అని అనగానే, నేను శృతి కూడా చెప్పలేదు వదినగారు అని అనగానే, అవునా, వచ్చి ఇలా కూర్చోండి, సమయానికి మీనా కూడా లేదే ఇంట్లో అని అనగానే, పర్వాలేదు ఈ ఫ్రూట్స్ తీసుకోండి అని చెప్పేసి శృతి వాళ్ళ అమ్మ వచ్చి ఇంట్లో అయితే కూర్చుంటుంది. ఇంకేంటి వదిన గారు మాటలు ఇలా వచ్చారేంటి అని అనగానే, ఏమీ లేదు, ఇక శృతికి పెళ్ళయింది, మీరు కూడా కనీసం నల్లపూసలు గుచ్చి ఇక బంగారపు తాడు అయితే మార్చలేదు, అందుకోసమే ఇక శృతికి జరిగే ఈ ఫంక్షన్ని గ్రాండ్గా జరిపిద్దామని అనుకుంటున్నాం, మీరేమంటారు అని అనగానే అప్పుడే రోహిణి కూడా వస్తుంది. ఇక వెంటనే అలాగే వదిన గారు, పనిలో పని రోహిణికి కూడా ఆ రోజే నల్లపూసలు గుచ్చేస్తే సరిపోతుందని అనుకుంటున్నాను అని అనగానే, అలా అయితే ఇద్దరు కార్యక్రమాన్ని కూడా ఒకసారే చేద్దాం, ఇద్దరు నల్లపూసల్ని ఒకరోజే గుచ్చుదాం అని అనగానే, అలాగే అమ్మ రోహిణి ఇంకా ఏంటి అలా చూస్తున్నావు, వెళ్ళి శృతి వాళ్ళ అమ్మకి వెళ్ళి కాఫీనో జ్యూసో తీసుకునిరా అని అనగానే, అబ్బే పర్వాలేదు వదిన గారు అని అంటూ ఉండంగా ఇక వెంటనే రోహిణి వెళ్ళి, ఏంటో ఈ వంటగది ఎలా ఉండేదో నాకు తెలియదు, ఒకప్పుడు ఎవరైనా ఇంటికి వస్తే మీనాని పని మనిషిగా పంపించేది, ఇప్పుడు మా అత్తయ్య నన్ను ఈ ఇంటిని పని మనిషిని చేసింది, అంతే 24 గంటలు డబ్బే ముఖ్యం, ఆ డబ్బు ఉన్నట్టు నేను బిల్డప్ కొట్టాను, ఇప్పుడు మా అత్తారింట్లో పని మనిషిని అవుతున్నానా ఏంటి, అమ్మో ఇలా ఎప్పటికీ నేను పని మనిషి కాకూడదు, ఈ ఇంటికి మీనాని పని మనిషిగా ఉండాలి, ఏదో రకంగా చేసి మా అత్త మనసు మార్చాలి అని అనుకుంటూనే తీసుకోండి ఆంటీ అని చెప్పేసి ఇస్తుంది. ఇక వెంటనే ఆ జ్యూస్ అంతా తాగి, సరే అయితే పంతులు గారితో మాట్లాడతాను, మళ్ళీ ముహూర్తాలు కూడా ఎక్కువ లేవంట, ఈ 2 రోజుల్లోనే ముహూర్తాలు ఉన్నాయన్నారు, మేమే ఫంక్షన్ చేస్తాం, మీకు కావాల్సి వస్తే మీ ఇంటి దగ్గర కానీ మా స్టేటస్కు సరిపడు మా ఇంటి దగ్గర కానీ ఎలాగైనా సరే ఇక నేను ఈ ఫంక్షన్ని జరిపిద్దాం అనుకుంటున్నాను అని అనగానే, అమ్మో మా ఇంటి దగ్గర అంటే మళ్ళీ మా ఖర్చులు పడేటట్టు ఉన్నాయి, ఏ రకంగానైనా వాళ్ళ ఇంటి దగ్గరే బెస్ట్ అని చెప్పేసి ప్రభావతి అయితే, ఒకగానొక ఆడపిల్ల, మీకు కూడా ముచ్చటలు ఉంటాయి కదా, అలాగే చేయండి, మీ ఇంటి దగ్గరే చేయండి, మేమందరం కూడా మీకు దగ్గర ఉండి అన్ని మంచి పనులు అన్నీ కూడా దగ్గరుండి జరిపిస్తాం అని అనగానే, అలాగైతే సరే అయితే ఇక ఈవెంట్ మేనేజర్కి ఇస్తే అంతా కూడా వాళ్ళే ఆర్గనైజేషన్ చేసేస్తారు కాబట్టి పంతులు గారితో మాట్లాడతాను అని అనగానే, అలాగే వస్తాను అని చెప్పేసి వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక వెంటనే చూసావా, శృతికి కూడా తెలియకోకుండా కూతురు గురించి ఇంటికి వచ్చి మాట్లాడారు, మరి మీ నాన్న మీ మేనమామ కూడా ఇలా చెయ్యాలి కదా, ఇప్పుడు శృతికి వాళ్ళమ్మ ఎన్ని తులాల బంగారపు చైన్కి నల్లపూసలు గుచ్చుతుందో తెలీదు, కానీ నువ్వు మాత్రం మెడలో ఆ పసుపు తాడుకే గుచ్చుకోవాల్సి వస్తుంది నల్లపూసలు.
మీ నాన్నతో మాట్లాడి అర్జెంటుగా డబ్బులు చెప్పి బంగారపు గొలుసుకి డబ్బులు అడుగు అని అనగానే, ఇప్పుడికిప్పుడు మాట్లాడడం అంటే అని అనగానే, ఏంటి అయినా సరే మీ మావయ్యతో నన్ను మాట్లాడమన్నాను కదా అని అనగానే, సరే అత్తయ్య నాన్నకు మాట్లాడి ఫంక్షన్ కల్లా కూడా డబ్బు కావాల్సి వచ్చేటట్టు మాట్లాడతాను అని అనగానే, సరే అయితే అని చెప్పేసి ఇక వెంటనే ప్రభావతి లోపలికి వెళ్ళంగానే రోహిణి ఆఫీస్కి వెళ్ళిపోతుంది. రోహిణి పార్లర్కి వెళ్ళంగానే, అమ్మో నా ఇంట్లో మా అత్త నాకు టార్చర్ చూపిస్తుంది, ఇప్పుడు ఆ శృతి మూలాన నాకు వస్తున్నాయి కష్టాలు, ఇప్పుడు ఆ శృతికి గోల్డ్ చైన్ వేస్తారు, నా మెడలో గోల్డ్ చైన్ లేకపోతే ఎలాగూ అని చెప్పేసి అనగానే, ఇంకేం దిక్కు, ఫంక్షన్ కూడా రేపో ఎల్లుండో అంటున్నావు కాబట్టి ఆ గుణానే దిక్కు అని చెప్పేసి అనగానే, ఆ గుణ అప్పిస్తాడంటావా అని అనగానే, ఏమో వాడినే కాలా ఎలా పడు, మామూలుగా అంటే బంగారం రోటి కూడా పెరిగిపోయింది కాబట్టి మొత్తానికి నీకు కష్టాలే అని చెప్పేసి, కానీ ఏం చేస్తాం, నలుగురిలోనూ కూడా గౌరవం దక్కించుకోవాలంటే గుణ దగ్గరికి వెళ్ళి అప్పు చేయక నువ్వు తప్పదు అని అనగానే, సరే అయితే పదవే వెళ్దాం అని చెప్పేసి గుణ దగ్గరికి అయితే వెళ్తారు. గుణ గారు, మీ వడ్డీ మీకు ఎప్పుడు కావాల్సి వస్తే అప్పుడు ఇచ్చేస్తున్నాను కదా, వడ్డీ ఆపటం లేదు కదా, నాకు ఒక 2 లక్షల రూపాయలు కావండి అని అనగానే, సరే అయితే వడ్డీ కావాల్సినప్పుడు ఇచ్చేస్తున్నావు కాబట్టి నీకు 2 లక్షలు ఇస్తున్నాను తీసుకో, ఇక్కడ సంతకం పెట్టు అని చెప్పేసి డబ్బు అయితే ఇచ్చేస్తాడు. ఇక వెంటనే హమ్మయ్య ఇంత ఈజీగా ఇచ్చేస్తాడని అస్సలు అనుకోలేదు, మా అత్తయ్యతో చెప్పి గోల్డ్ చైన్ కొనిచ్చుకోవాలి అని అనగానే, అబ్బా ఆ 2 లక్షలు తీసుకుని వెళ్తే మీ అత్తయ్య 1,00,000 రూపాయలు తాను తీసుకొని చిన్న చైన్ చేపిస్తుంది, అదేదో 2 లక్షలు పెట్టి నువ్వే గోల్డ్ చైన్ కొనుక్కో, ఇక నువ్వు సెలెక్ట్ చేసుకుంటే మీ మావయ్య డబ్బులు కొట్టారని చెప్పేసేయ్ అని అనగానే, అవునే నువ్వు మంచి ఐడియా ఇచ్చావని చెప్పేసి రోహిణి గోల్డ్ చైన్ అయితే కొనేసుకుంటుంది. తిన్నగా ఇంటికైతే వచ్చేస్తుంది. అదేంటన్నా ఆ అమ్మాయి అప్పు చాలా ఉంది, అయినప్పటికీ కూడా నువ్వు ఆలోచించుకోకుండా అలా వెనక ముందు ఆలోచించుకోకుండా డబ్బు మళ్ళీ 2 లక్షలు అలా అప్పిస్తావు అని ఇక గుణాకి తన పక్కన ఉన్నవాడు అడంగానే, తనతో మనకి ఫ్యూచర్లో పనుందిరా, బాలుగాడు పతనం అవ్వాలి అంటే బాలుగాడు ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరో ఒకరు మనకు ఉపయోగపడతారు కదా, డబ్బు ఇచ్చేశాను, తర్వాత అసలు కావాలంటాను, తను ఇవ్వలేదు, బాలుగాడి గురించి బాలును పతనం చేయడానికి నాతో చేతులు కలపమంటాను, అప్పుడు చచ్చినట్టు నాతో చేతులు కలుపుతుంది, ఆ టైం కోసమే వెయిట్ చేస్తున్నాను అని అనగానే, నువ్వు సూపర్ అన్నా, అదే ఎంత తొందరగా అప్పిచ్చేసావేంటా అనుకున్నాను, బాలు గురించా, సూపర్ అన్నా నువ్వు అని చెప్పేసి పక్కన వాళ్ళైతే గుణాన్ని తెగ పొగిడేస్తూ ఉంటారు. ఇక వెంటనే శృతి వాళ్ళు ఇక పూలు అమ్మి రోహిణి కోడళ్ళందరూ ఇంటికి వచ్చేసరికి, అమ్మ శృతి వచ్చేసావా, మీ అమ్మగారు ఇప్పుడే ఫోన్ చేశారమ్మా, రేపే ఫంక్షన్ అంట అని చెప్పేసి అనగానే, సరే అత్తయ్య నాకు చెప్పారు, రేపు నేను కూడా లీవ్ పెట్టుకుంటున్నాను, రవి కూడా లీవే అని అనగానే రోహిణి ఏంటమ్మా నీ సంగతి అని అనగానే మా మావయ్యకి చెప్పానత్తయ్య, మా మావయ్య నీకు నచ్చిన గోల్డ్ చైన్ చూసుకో అమ్మా, మనీ నేను పే చేస్తాను అని అన్నారు, ఇదిగోండి ఆంటీ గోల్డ్ చైన్ అని అనగానే అబ్బా గోల్డ్ చైన్ కొన్నారన్నమాట, బిజినెస్ గురించి కూడా కనుక్కో అని చెప్పేసి అనగానే అలాగే ఆంటీ అని చెప్పేసి ఇక వీళ్ళందరూ వెళ్ళిపోతారు. ఇక వెంటనే మౌనికను కూడా రేపు రమ్మని చెప్పాలండి అని అనగానే సరే అయితేనని చెప్పేసి బాలు రేపు నువ్వు కూడా సెలవు పెట్టుకోరా అని సత్యం అనగానే వాడెందుకండి ఫంక్షన్లో గొడవ చేయటానికా అని అనగానే చూడు నువ్వు వాడికి రాకోవడం ఇష్టం లేదేమో, రవి రాకపోతే అస్సలు ఊరుకోడు అని అనగానే అవును నాన్న వాడి కోసమైనా నేను వస్తాను అని చెప్పేసి ఇక బాలు అయితే అంటాడు. ఇక వీళ్ళందరూ నిద్రపోతూ ఉండగా ఇక వెంటనే మౌనికకు కాల్ చేసి రేపొద్దున్న శృతి వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరుగుతుందమ్మా, నువ్వు తప్పకుండా రావాలి అని అనగానే అలాగేనమ్మా, ఆయన కొంచెం బిజీగా ఉన్నారు, నేనైనా రావటానికి ప్రయత్నం చేస్తాను అని చెప్పేసి మౌనికైతే ఆయనకి నేను వెళ్ళటానికైనా పర్మిషన్ అడగాల్సిందే అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏవండి రేపొద్దున్నే ముహూర్తం అండి, ఈ ఒక్క ముహూర్తంతో మనం అనుకున్నది సాధించొచ్చు అని అనగానే రేపు అమ్మాయికి నల్లపూసలు గుచ్చుతామన్నది నాకు తెలుసు, కానీ మన అమ్మాయిని మన పుట్టింటికి ఎలా తెచ్చుకుంటున్నామన్నది నాకు అర్థం కావటం లేదు అని అనగానే అబ్బా ఆ సత్యంగాడి ఇంట్లో మన శృతి ఇంకెంతకాలం అండి అడ్జస్ట్ అయ్యి ఉంటుంది, రేపు ఇక్కడ గ్రాండ్గా ఫంక్షన్ జరిపిస్తాను, ఫంక్షన్లో బాలుగాడికి కోపం ఎక్కువ, వాడికి వాళ్ళ నాన్నను కానీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళని కానీ తక్కువ చేసి మాట్లాడితే వాడికి అమాంతం కోపం పెరుగుతుంది, వాడికి ఎక్కడ చేస్తే వాడు నోరెత్తుతాడో వాడు ఫంక్షన్లో గొడవ పెడతాడో నాకు తెలుసు కదా, అప్పుడు నేను ఇక పెద్ద గొడవ చేస్తాను, అప్పుడు మన అమ్మాయి శృతి నా వైపు వస్తుంది, ఆ తర్వాత ఇక మన అమ్మాయి శృతి మన అల్లుడు రవి మనతో పాటే ఉంటారు, గొడవని బాలు మీద వేసేసి బాలు మూలానే మన అమ్మాయి మన ఇంట్లో ఉంటుంది అన్నట్టు చూస్తాం. రవిని 4 రోజులు మంచిగా చూసుకున్నామనుకోండి, ఈ ఇంటికి అలవాటు పడిన శృతి రవి వాళ్ళు పొరపాటును కూడా ఆ ఇంటికి వెళ్ళకోకుండా ఉంటారు అని అనగానే చాలా మంచి ప్లాన్ చేసావు, రేపు ఉదయాన్నే ఫంక్షన్ అంటున్నావు కదా అని అనగానే ఆర్గనైజేషన్కి అందరికీ చెప్పి ఉంచానండి అని అనటంతో సరే అయితే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక ఉదయాన్నే శృతి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి శృతి చక్కగా రెడీ అయితే బయలుదేరుతుంది. ఇక వెంటనే శృతి వెళ్తున్నప్పుడు ఇక మెడ ఖాళీగా వెళ్తుంది. వాళ్ళ అమ్మ వాళ్ళు ఎన్ని నగలు పెడతారో ఏంటో అని చెప్పేసి ఇక ప్రభావతి అయితే అనుకుంటూ ఉంటుంది. బాలు, మీనా, రోహిణి వీళ్ళందరూ కూడా ఇక అక్కడికైతే బయలుదేరుతారు. ప్రభావతి ఒక్కసారిగా వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న ఏర్పాట్లను, ఆ డెకరేషన్ను చూసి అమ్మో చిన్న నల్లపూసలు గుచ్చే ఫంక్షన్ని ఇంత గ్రాండ్గా చేస్తున్నారా అని చెప్పేసేసి ప్రభావతి అయితే నోలు ఎర్రబెడుతూ ఉంటుంది. రండి వదిన గారు రండి అని చెప్పేసేసి ఇక మొత్తానికి లోపలికైతే తీసుకుని వెళ్తారు. అమ్మ శృతి, రవి మీరు ఇలా కూర్చోండి. పంతులు గారు ఇదిగోండి మా అమ్మాయికి బంగారం పెడుతున్నాం.
ఇవి ఇక డైమండ్స్, ఇవి గోల్డ్ అని చెప్పేసి అక్కడైతే పెడుతుంది. ఇదిగోండి నల్లపూసలు, దానికి గుచ్చే బంగారపు చైను అని అనగానే, వదినగారు ఇవన్నీ మీరు శృతికి పెడుతున్న నగలా అని అనగానే, అదేంటండి ఇక నల్లపూసలు గుచ్చినప్పుడు కేవలం ఒక బంగారపు చైనే ఆడపిల్లకు ఎలా పెడతాం? ఆడపిల్లకు చాలా కోరికలు ఉంటాయి. ఇక ఒక శారీ మీద ఒక నగలు వేసుకోవాలనుకుంటారు, డ్రెస్సెస్ మీద ఇంకో జ్యువెలరీ వేసుకోవాలనుకుంటారు. నా కూతురికి ఇంట్లో ఉన్నప్పుడు అన్నీ అలవాటే కదా, అందుకోసమే నా కూతురికి ఇన్ని రకాల ట్రెండీ డిజైన్స్ అన్నీ కూడా చేయించాను అని అనగానే అవన్నీ చూసి ప్రభావతికి అయితే కళ్ళు జింగ్ జింగ్ అని అంటూ ఉంటాయి. రోహిణిని చూసి ఇక బిల్లు పే చేసేది మీ మేనమామ అయినప్పుడు ఒక్క చైన్ తీసుకొని వచ్చింది, ఏ నగలన్నీ కొనిచ్చుకొని వస్తే తప్ప చెప్తా చెప్తా అని మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక మీనాను అయితే ఇన్ని నగలు ఎప్పుడుకు చూడాలి, మెడలో కేవలం సూత్రాలు మాత్రమే బంగారం, దాని తాడు మాత్రం పసుపు తాడే అని చెప్పేసి అనగానే, చూడు లక్షావతి, ఇక్కడికి వచ్చింది శృతి ఫంక్షన్కి, కానీ ఇంట్లో మాట్లాడినట్టే నా బెల్లాన్ని పట్టుకొని నలుగురిలోనూ కూడా మాటలు అంటానంటే నేను అస్సలు ఊరుకునేదే లేదు అని అనగానే, చూసారా అండి చూసారా, వీటికి దేనికి, అందుకని వీడిని ఫంక్షన్కి రావద్దని చెప్పాను అని ప్రభావతి అంటూ ఉంటే, సత్యం ప్రభా ఇక్కడైనా కాసేపు సైలెంట్గా ఉండవే అని చెప్పేసి అంటూ ఉంటారు. ఈ లోపల నమస్కారం అండి, మీ అమ్మాయికి ఎంత బాగా గ్రాండ్గా చేపిస్తున్నారో ఫంక్షన్ అని చెప్పేసేసి నలుగురిలోనూ కూడా మాట్లాడుకుంటూ ఇక ఈ కార్యక్రమం అంతా జరుగుతూ ఉంటుంది. రవి వచ్చేసేసి గుచ్చిన నల్లపూసలను శృతి మెడలో వేస్తాడు. మనోజ్ వచ్చేసేసి ఇక ఒక్క చైన్ని మాత్రం మన రోహిణి మెడలో అయితే వేస్తాడు. అయితే ఇక ఇదిలా ఉండగా శృతి వాళ్ళమ్మ సైగ చేస్తుంది. శృతి వాళ్ళమ్మ సైగ చేయటంతో ఇక వెంటనే ఆవిడ వచ్చేసేసి, ఏవండి మీరేమో ఆ అమ్మాయికి అన్నని నగలు పెడుతున్నారు, మీ అమ్మాయినేమో ఇప్పుడు అత్తారింటికి పంపించేస్తారు, ఆ నగలన్నీ కూడా వాళ్ళు అవసరాలకు వాడుకుంటే రేపొద్దున మీ అమ్మాయి పరిస్థితి ఏంటి? వాళ్ళని చూస్తుంటుంటే నాకు ఎందుకనో అలాంటి మనుషులానే కనిపిస్తున్నారు. ఇక ఆ ఇంట్లో తాగుబోతు వ్యక్తి ఒకడున్నారు, ఇక వాళ్ళల్లో వాళ్ళకి ఎప్పుడు గొడవలు పడుతూ ఉంటారు. ఇక ఆ ఇంట్లో ఉన్న వాళ్ళ మావయ్య ఆ నగలను అమ్మేసుకొని కొడుకుకి ఇచ్చేస్తే ఏం చేస్తారు? మరో కొడుకుకి ఆ నగలన్నీ ఇవ్వటం కరెక్ట్ కాదండి. అంతేకాదు మీ అమ్మాయిని ఈ ఇంట్లోనే ఉంచేసుకోండి, వాళ్ళ ఫ్యామిలీని చూస్తుంటుంటేనే మీ అమ్మాయి ఎన్ని కష్టాలు పడుతుందో ఏంటో అనిపిస్తుంది. ఆఫ్టర్ ఆల్ ఇక బస్సు నడుపుకునే ఒక డ్రైవర్ ఇంటి కోడలుగా మీ అమ్మాయి వెళ్ళటం ఏంటి అని అంటూ ఇక ఆ సత్యంగాడి ఇంట్లోకి మీ అమ్మాయి ఉండొద్దు అని ఈ రకంగా మన బాలు వాళ్ళ నాన్నను చాలా తక్కువ చేసి కావాలని బాలు వింటున్నాడని మాట్లాడుతూ రెచ్చగొట్టుకుంటూ ఉంటారు. ఇక వెంటనే ఒక్కసారిగా చాలు ఆపండి అని చెప్పేసి గట్టిగా అరవటంతో అక్కడికి వచ్చిన బంధువులందరూ కూడా శృతి వాళ్ళ అమ్మ వైపే చూస్తూ ఉంటారు. ఏమైంది బాలు, ఎందుకు అలా అరుస్తున్నావు అని అనగానే, మా నాన్న గురించి కానీ మా కుటుంబం గురించి కానీ ఇంకొక మాట తప్పుగా మాట్లాడితే నేనేం చేస్తానో మాకే తెలీదు అని అనగానే, ఇక వెంటనే శృతి వచ్చేసి, అబ్బా బాలు, ఏంటి బాలు ఈ గొడవలు అని అంటూ ఉంటే, మీ అమ్మ మా నాన్న గురించి ఎన్ని రకాలుగా మాట్లాడుతుందో తెలుసా? ఇంట్లో తాగుబోతులు ఉన్నారంట, ఇంట్లో దొంగలు ఉన్నారంట, డబ్బు మీద వ్యామోహం ఉన్నవాళ్ళు ఉన్నారంట, అందుకోసమే మీ అమ్మాయి ఎన్ని బాధలు పడుతుందో అని చెప్పేసేసి ఇక ఎదుటి వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళతో ఇంకా రెండు మాటలు వేసి మీ అమ్మ ఎగస్ట్రా మాట్లాడుతుంది అని అనగానే, బేబీ నేనా ఆ కుటుంబం మీద విలువ గౌరవం మర్యాద లేకపోతే నిన్నెందుకు బేబీ నేను ఆ ఇంటికి పంపిస్తాను? ఈ బాలు ఏదో మనసులో పెట్టుకుని ఇదంతా చేస్తున్నాడు. అయినా ఇంత పెద్ద ఫంక్షన్లో నువ్వు గొడవ పడటం ఏంటి బాలు? ఓహో, మీ ఆవిడికి ఇటువంటివన్నీ జరగలేదు కదా, అందుకోసమే ఇవన్నీ నువ్వు ఈ రకంగా కోపంతో మాట్లాడుతున్నావు, ఈ ఫంక్షన్ని మంచిగా జరక్కోకుండా చేస్తున్నావని నాకు అర్థమైంది అని చెప్పేసి శృతి వాళ్ళ అమ్మ అయితే ఏడుస్తూ ఉంటుంది. లేదు, మా నాన్నని పట్టుకొని నోటికొచ్చినట్టు మీరు మాట్లాడడం నేను విన్నాను, మా నాన్నకు మీరు క్షమాపణ చెప్పండి అని చెప్పేసి అనగానే సత్యం, ఒరే బాలు నేను వినలేదు కదరా, అయినా వాళ్ళు నా గురించి ఎందుకురా తప్పుగా మాట్లాడుకుంటారు అని అనగానే, లేదు నాన్న, మీ ఉద్యోగం గురించి మన ఆర్థిక పరిస్థితి గురించి మిమ్మల్ని ఎంత తక్కువ చేసి మాట్లాడారో నేను విన్నాను అని అనగానే, ఒకసారి ఇలా రా వినీలా, నువ్వేం మాట్లాడావు? మా అమ్మాయి నగలు ఎక్కడ చేయించారని అడిగావు, దానికి నేను సమాధానం చెప్పాను, అంతకు మించి మనం ఏమైనా మాట్లాడుకున్నామా అని అనగానే, లేదే, అయినా ఇటువంటి వాళ్లకు నువ్వు పిల్లనివ్వటం నీది తప్పు, ఇష్టం వచ్చినట్టు నీ పరువు తీస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు అంటూ ఉంటారు. చూసావా అమ్మ శృతి, వాళ్ళు ఎన్ని మాటలు మాట్లాడారో? బాలు కావాలని ఈ ఫంక్షన్లో గొడవ చేయాలని ఈ రకంగా ప్లాన్ చేశాడు అని చెప్పేసి అనగానే, మా అన్నయ్య అటువంటి వాడు కాదండి అని చెప్పేసి ఫంక్షన్కి వచ్చిన మౌనిక కూడా అంటూ ఉంటుంది. చూసావా, ఈ నలుగురిలోనూ కూడా ఇంత పెద్ద ఫంక్షన్ చేసి మీ అమ్మ కన్నీళ్ళు పెట్టుకొని నలుగురిలోనూ కూడా పరువు తీయించుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకు బేబీ ఇంత గ్రాండ్గా ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి చివరాఖరికి మీ మామ్ నలుగురిలోనూ కూడా నవ్వుల పాలు అయిపోయింది అని చెప్పేసి అనగానే, బాలు ఏంటది, అయినా మా అమ్మ సంగతి నాకు తెలుసు, మా అమ్మ అలా ఎందుకు మాట్లాడుతుంది అని అనగానే, చూడుమ్మా డప్పులమ్మ, నువ్వు అనుకున్నది నువ్వు విన్నింది నాకు తెలుసు కాబట్టే నేను మాట్లాడుతున్నాను, నమ్మితే నమ్మండి లేకపోతే మానేయండి అని చెప్పేసి అనగానే, అమ్మ శృతి, నువ్వు ఆ ఇంటికి వెళ్తే నిన్ను ఇంకెన్ని మాటలతో బాధ పెడతారో, నిన్ను ఎన్ని రకాలుగా ఇబ్బంది పెడతారో నాకే అర్థం కావటం లేదమ్మా. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా నన్ను క్షమాపణ చెప్పమంటున్నారు, నీకోసం నేను క్షమాపణైనా చెప్తానమ్మా శృతి, ఎవరి కాళ్ళైనా పట్టుకుంటాను అని అనగానే, మామ్ నువ్వు ఆఫ్టర్ ఆల్ ఈ బాలు మాటలకి కన్నీళ్లు పెట్టుకుంటున్నావా ఏంటి? నువ్వు క్షమాపణ చెప్తావా? నువ్వు గ్రాండ్గా నా ఫంక్షన్ చేసావు, నువ్వెందుకు మామ్ క్షమాపణ చెప్పాలి? ఎవరు క్షమాపణ చెప్పక్కర్లేదు, బాలునే ఇక నీకు క్షమాపణ చెప్పాలి. బాలు నువ్వు మా అమ్మకు క్షమాపణ చెప్పు అని అనగానే నేను పొరపాటును కూడా చెప్పను అని చెప్పేసి అనగానే, చూసావా రవి మీ అన్నయ్యకి ఎంత పొగరో, మాటలన్నీ మా అమ్మని ఇబ్బంది పెట్టింది కాకుండా సారీ కూడా చెప్పనంటున్నాడు అని అనగానే, చూడు మా అన్నయ్య అబద్ధాలు చెప్పడు, మా అన్నయ్య సారీ చెప్పవలసిన అవసరం లేదు శృతి అని అనగానే, అంటే ఏంటి రవి మా అమ్మ అబద్ధాలు ఆడుతుందా? ఇంత ఫంక్షన్లో మా అమ్మ నవ్వుల పాలయ్యింది, దానికి కారణం బాలు కాదా అని అనగానే కాదు అని రవి అనగానే, చీ రవి నువ్వు భార్యకి సపోర్ట్ కాకుండా మీ అన్నయ్యకి సపోర్ట్ చేస్తావా అని చెప్పేసేసి ఇక శృతి లోపలికైతే వెళ్తుంది. ఫంక్షన్ అనగానే అమ్మ శృతి గొడవలు వస్తూ ఉంటాయి, బాలు సంగతి ఇంటికి వెళ్ళిన తర్వాత తేలుస్తాను, పదమ్మ వెళ్దాం అని అనగానే నేను రాను అత్తయ్య, మా అమ్మకు క్షమాపణ చెప్పేదాకా నేను రాను అంతే అని చెప్పేసి తెగేసి చెప్పడంతో ఇక అందరూ కూడా ఇక ఈ బాలు మూలానే ఇదంతా జరిగింది, ఒరే బాలు పదరానికి ఇంటికి వెళ్ళి తేలుస్తాను అని చెప్పేసి ఇక ప్రభావతి వాళ్ళందరూ ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక వెంటనే రవి, శృతి అందరూ ఇంటికి వెళ్ళిపోయారు, మనం కూడా వెళ్దాం పద శృతి, ఏంటిదంతా కూడా అని అనగానే, చూడు నీకు మీ అన్నయ్య మాట మీదే విలువ రెస్పెక్ట్ ఉంది కదా, అలాంటప్పుడు నేనెందుకు నీకు నేను కావాలో మీ అన్నయ్య కావాలో తేల్చుకో అని చెప్పేసి అనగానే, చూడు మా అన్నయ్య అలాంటి వాడు కాదు, వాడిని నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను అని చెప్పేసి రవి కూడా వెళ్ళిపోతాడు. ఇక వెంటనే శృతి రవి కూడా వెళ్ళిపోవటంతో లోపల చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే శృతి వాళ్ళ అమ్మ, ఏవండి ఏవండి ఏంటండి మన అమ్మాయి అల్లుడు గారు ఇద్దరూ ఈ ఇంట్లోనే ఉండిపోతారు అనుకున్నాను, కానీ ఈ రాద్ధాంతమంతా బాగానే జరిగింది, కానీ మన అమ్మాయి మాత్రమే ఉండిపోయిందండి, అల్లుడు గారు వెళ్ళిపోయారు. నేను ఏదైతే ప్లాన్ చేశానో జరిగింది, 100% జరిగింది. ఆ బాలుని రెచ్చగొట్టాను, పెద్ద గొడవ సృష్టించాను, కానీ ఇప్పుడు మన అమ్మాయి ఉండిపోయింది, ఏం చేద్దాం అని అనగానే, ఏం చేద్దామా, ఇక కొన్ని రోజులు పోయిన తర్వాత మన ఇంట్లో అలవాటు అయిపోయిన తర్వాత మరో సంబంధం చేసి మంచి కోటీశ్వరుడికిచ్చి పెళ్లి చేద్దాం అని చెప్పేసి మన అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి శృతి వాళ్ళ అమ్మా నాన్న మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళ అమ్మా నాన్న ఇలా మాట్లాడుకోవటం శృతి మొత్తం వినేసేసి, ఇంత తప్పు చేశారా, అనవసరంగా నేను రవి మాటల్ని పట్టించుకోకుండా రవిని మాటలన్నాను, బాలును కూడా మాటలన్నాను, ఇదంతా కూడా మా అమ్మ చేసిన ప్లానా, పాపం బాలుదేమీ తప్పు లేదా అని చెప్పేసి శృతి తెలుసుకుంటుంది. శృతి తెలుసుకున్న తర్వాత ఇక వెంటనే అక్కడి నుంచి శృతి అయితే గబా గబా ఇంటికైతే బయలుదేరిపోతుంది. వెళ్ళేసరికి అందరూ కూడా బాలుని ఇష్టం వచ్చినట్టు తిడుతూ ఉంటారు. చాలు బాలుని ఏమీ అనద్దు అని చెప్పేసి శృతి అయితే ఇంట్లోకి ఎంట్రీ ఇస్తుంది. అమ్మ శృతి, అమ్మ శృతి అని అనగానే, చూడండి బాలుది ఏ తప్పు లేదు, నేను రవి కోసం వచ్చేశాను, ఇప్పుడు ఇదంతా మా అమ్మ చేసింది అంటే మళ్ళీ ఇంట్లో రచ్చ మొదలవుతుంది, కాబట్టి గొడవని ఇక్కడితో ఆపేయాలి అని చెప్పేసి బాలుది ఏ తప్పు లేదు, అందుకోసమే నేను వచ్చాను అని చెప్పేసి రవి పద మన గదిలోకి మనం వెళ్ళిపోదాం అని చెప్పేసి అనగానే, ఏంటో ఈ శృతి ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవ్వరికీ తెలియదు అని చెప్పేసి అనుకుంటూ ఉండంగా రవిని హక్ చేసుకొని, సారీ రవి, నిన్ను అనరాని మాటలు అన్నాను. మా అమ్మ దగ్గర నిన్ను చాలా చీపుగా చూశాను. సారీ రవి, నువ్వేంటో నీ నిర్ణయం ఏంటో, నీకు మీ అన్నయ్య మీద ఎంత నమ్మకం ఉందో, ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకున్నాను. సారీ రవి అని చెప్పేసి శృతి అయితే హక్ చేసుకుంటుంది. ఎపిసోడ్ ముగుస్తుంది. అక్కడ కూతురు పుట్టింటి అత్తారింటికి వెళ్ళిపోయిందని తెలుసుకున్న తర్వాత నా ప్లాన్ అంతా బెడిసి కొట్టింది అని చెప్పేసేసి ఇక ఉదయాన్నే ఎవరింటికి వాళ్ళు ఉద్యోగాలకి వెళ్ళిపోయిన తర్వాత నగలన్నీ పట్టుకొని, ఇక నిన్న ఫంక్షన్లో ఏదో గొడవ జరిగింది, నగలు మర్చిపోయి మా అమ్మాయి వచ్చేసింది, మా అమ్మాయి నగలు ఇద్దామని వచ్చాను అని చెప్పేసేసి ప్రభావతి చేతిలో నగలైతే పెట్టేస్తుంది. ఎందుకంటే శృతి నగలు తీసుకోదు అని తెలిసి ప్రభావతి చేతిలో పెట్టేసి వెళ్ళిపోతుంది. ఆ నగలన్నీ చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది ప్రభావతి. ఈవినింగ్ డ్యూటీస్ నుంచి వచ్చిన తర్వాత మీరెందుకు తీసుకున్నారా అంటే ఆ నగలన్నీ కూడా నాకు ఇష్టం లేదు, మా అమ్మకు ఇచ్చేసేయండి, కబురు పెట్టండి అని అనగానే, ఊరుకో అమ్మ శృతి, నగలిచ్చేయడం ఏంటి, మీ అమ్మ నీకు అంత ప్రేమగా ఇస్తే అని చెప్పేసి ప్రభావతి మరో పక్క గొడవ పడుతూ ఉంటుంది. ఇక ఈ నగలన్నీ చూసి మళ్ళీ నా మీదకు ఇంకా కొత్త కొత్తయన్నీ వస్తాయి, దేవుడా ఈ శృతి ఏమో కానీ నేను మధ్యలో దొరికిపోతున్నాను అని చెప్పేసి రోహిణి అనుకుంటూ ఉంటుంది. ఇది friends latest episode. Next ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.